అందరికీ నమస్కారం ఓం శ్రీ నమ పూజ గదిలో ఖచ్చితంగా ఉండాల్సిన ముఖ్యమైన వస్తువులు లేదంటే మీ పూజకు ఫలితం రాదు అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో పూజగది ఒకటి మన పూజ గదిలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారట అయితే వాస్తు ప్రకారం మీ పూజ గదిలో ఏమున్నా లేకపోయినా కొన్ని వస్తువులు మాత్రం తప్పనిసరిగా ఉండాలని వేద పండితులు సూచిస్తున్నారు అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది మన పూజ గదిలో ఖచ్చితంగా ఉండాల్సిన అత్యంత ముఖ్యమైన వస్తువుల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము మన సనాతన ధర్మంలో గంగాజలానికి చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా గంగాజలాన్ని పెట్టుకోవాలి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజగది చుట్టూ గంగాచలం చిలకరించి దీపారాధన చేసుకోవాలి అలాగే ప్రతి పౌర్ణమి రోజున మీ ఇల్లంతా గంగాజలాన్ని చిలకరిస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో పసుపు కుంకుమలు గంధం పొడి అలాగే అక్షింతలు తప్పనిసరిగా ఉండాలి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకుని పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకుంటే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది ఎంతో పవిత్రమైన పూజ గదిలో తప్పనిసరిగా స్వస్తి గుర్తును వేసుకోవాలి పసుపుతో స్వస్తి గుర్తు వేసి కుంకుమ బొట్లు పెట్టండి పూజ గదిలో స్వస్తి గుర్తు ఉంటేనే మీరు చేసే పూజలకు సరైన పుణ్య ఫలితం లభిస్తుంది మన సంస్కృతి సంప్రదాయాల్లో నెమలి పింఛానికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి మీ పూజ గదిలో నెమలి పింఛం పెట్టుకుంటే మీ ఇంటిపై ఎవరి దృష్టి పడకుండా ఉంటుంది అలాగే మీ ఇంటి ఆదాయం కూడా విపరీతంగా పెరిగిపోతుంది అయితే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవునికి గాలి విసిరి నమస్కారం చేసుకోండి ప్రతిరోజు దేవునికి ఇలా సేవ చేస్తే మీ కుటుంబంలో ఎలాంటి డబ్బు సమస్యలు ఏర్పడకుండా చేపట్టిన పనుల్లో విజయాలు సాధిస్తారు అలాగే దీపారాధన చేసే సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోవాలి పూజ గదిలో నీటి కలుషం ఉంటే సర్వదేవతలు సంతృప్తి చెంది మనం కోరిన కోరికలన్నీ తప్పక తీరుస్తారని నమ్మకం ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఒక పసుపు రంగు వస్త్రంలో ముద్ద ముద్దకర్పూరాన్ని మూటకట్టి మీ పూజగది ఉత్తర దిక్కులో పెట్టుకోండి ప్రతిరోజు ఆ కర్పూరం ముటకు ధూపం వేసి నమస్కారం చేసుకోండి అప్పుల బాధలన్నీ కూడా వెంటనే తీరిపోయి విపరీతమైన ధనాకర్షణ సిద్ధిస్తుంది మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక అతి త్వరలోనే నెరవేరాలంటే నువ్వుల నూనెతో దీపారాధన చేసి దేవునికి నైవేద్యంగా ఎండు ద్రాక్షలను నివేదించండి ఇలా దీపారాధన చేస్తూ ఉంటే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా శంఖం ఉండాలి పూజగదిలో శంఖం ఉంటే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబం అంతా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవిస్తారు ప్రతి గురువారం నాడు పూజ గదిలో ఉన్న శంఖానికి అభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి విష్ణుమూర్తి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం గోమాతను దేవతగా పూజిస్తారు గోమాతను పూజిస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలను పూజించినట్టే గోపంచకాన్ని పూజగదిలో పెట్టుకుంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీ ఇంటిని రక్షిస్తారు అలాగే మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది ఇక మనలో చాలామంది తాబేలును పూజిస్తారు తాబేలు సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ప్రతి ఒక్కరి పూజగదిలో తప్పనిసరిగా తాబేలు విగ్రహం ఉండాలి ఎవరింట్లో అయితే తాబేలు విగ్రహం ఉంటుందో ఆ ఇంట్లో సిరి సంపదలకు కొరత ఉండదు తరచూ ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల బాధలు పెరిగిపోతుంటే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు పసుపు కొమ్మలు పెట్టండి పూజ గదిలో పసుపు కొమ్మలు పెట్టుకుంటే డబ్బు సమస్యలన్నీ నెల రోజుల్లోనే తీరిపోతాయి ఎరుపు రంగు కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న కుంకుమను పెట్టుకోండి కుంకుమలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అలాగే మీ పూజ గదిలో తప్పనిసరిగా విభూతిని పెట్టుకోండి ప్రతిరోజు విభూతి పెట్టుకుంటే మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి ఇక దేవుని పూజలో పుష్పాలు లేనప్పుడు అక్షింతలతో దేవునికి పూజ చేసుకోవచ్చు ఇక దీపారాధన సమయంలో గులాబీ పుల్లతో దేవుడిని పూజిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇక సన్నజాజులతో దేవుడిని పూజిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది అలాగే గన్నీరు పూలతో దేవుడిని పూజిస్తే ఉద్యోగ ప్రాప్తి సిద్ధిస్తుంది ఇక ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో లక్ష్మీ గవ్వలు ఒకటి కాబట్టి మీ పూజ గదిలో ఆరు గవ్వలను పెట్టుకోండి లక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను అందిస్తుంది రాధాకృష్ణుల చిత్రపటాన్ని పూజగదిలో పెట్టుకుంటే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు లేకుండా దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది అలాగే చదువుకునే విద్యార్థుల పడకగదిలో సరస్వతీదేవి చిత్రపటాన్ని పెడితే విద్యార్థులకు మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి ఇక మీ పూజ గదిలో తప్పనిసరిగా పచ్చకర్పూరాన్ని ఎక్కువగా పెట్టుకోవాలి కర్పూరాన్ని సకల దేవతలు ఇష్టపడతారు కర్పూరం నుండి వచ్చే సువాసనలతోనే లక్ష్మీదేవి సంతృప్తి చెందుతుంది అలాగే పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుంటే ఏది కోరుకున్నా వెంటనే తిరుగుతుంది అదేవిధంగా ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా దేవుని గంట ఉండాలి ప్రతి రోజు స్నానం చేసిన తర్వాత దేవునికి నమస్కారం చేసి గంటను మోగిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది ఇక పూజలో ఉపయోగించే దీపారాధన కుందులు చాలా పవిత్రంగా ఉండాలి ఇత్తడి కుందుల్లో కానీ వెండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేయాలి దీపారాధన చేసే దీపం కుందులు నల్లగా ఉండకూడదు ఇక ఆడవారు దీపారాధన చేసేటప్పుడు మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకొని దేవునికి నమస్కారం చేసుకుంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది అలాగే మీ భర్తకు అదృష్టం కలిసి వచ్చి బాగా డబ్బు సంపాదించాలంటే స్త్రీలు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి ఆ మంత్రం ఏమిటంటే ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షమాం కురుకురు స్వాహా ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదువుతూ కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్తకు అదృష్టంతో పాటు ఐశ్వర్యం కలిసి వస్తుంది ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం ప్రమిద కింద రెండు తమలపాకులను పెట్టి దీపారాధన చేస్తే మీ పూజలకు దేవతలందరూ సంతృప్తి చెందుతారు అలాగే రావి ఆకుపైన నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది మనలో చాలా మంది పూజ గదిలో శివలింగాన్ని పెట్టుకుంటారు అయితే తెలుపు రంగు శివలింగాన్ని మాత్రం పూజ గదిలో పెట్టుకోకూడదు ఇంట్లో శివలింగం ఉంటే ప్రతిరోజు నీటితో అభిషేకం చేసి నైవేద్యం సమర్పించాలి శివానుగ్రహం సులభంగా లభించి అఖండ ఐశ్వర్యం వెంటనే లభిస్తుంది ఇక మనలో చాలామంది పూజ కోసం తులసి దళాలను కోసుకొస్తుంటారు అయితే పూజలు ఉపయోగించే తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పెట్టకూడదు అలాగే మనకి చాలామంది దేవుడి పూజ కోసం మార్కెట్లో పూలు కొనుక్కొని ఆ పూల కవర్ని నేలపైన పెడుతూ ఉంటారు నేలపైన పెట్టిన పూలను పూజకు ఉపయోగించకూడదు మీ పూజ గదిలో భగవద్గీత రామాయణం వంటి పవిత్ర గ్రంథాలను పెట్టుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి మీ కుటుంబం మొత్తానికి జ్ఞానం శ్రేయస్సు సంపూర్ణ ప్రాప్తి కలుగుతుంది సాలగ్రామాన్ని విష్ణువు శిలారూపంగా భావిస్తారు కాబట్టి మీ పూజ గదిలో సాలగ్రామాన్ని పెట్టి పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవెల్లలా ఉంటుందని మీ కుటుంబం మొత్తానికి అఖండ ఐశ్వర్యం కలిసొస్తుంది ఇక ప్రతి ఒక్కరి పూజ గది తప్పనిసరిగా ఈశాన్య దిక్కులోనే ఉండాలి దక్షిణ దిశలో మాత్రం ఏర్పాటు కూడా చేసుకోకూడదు దక్షిణ దిశలో పూజ గది ఉంటే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు కుటుంబ కలహాలు అనారోగ్య సమస్యలు పెరిగిపోతాయి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని క్లిక్ చేయండి సర్వేచనా సుఖినో భవంతు